నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో Chandrababu క్యాబినెట్, నూతన క్యాబినెట్ ఏర్పడింది. 17 మంది కొత్త ముఖాలకు సీనియర్లు జూనియర్ల కలయికతో ఏర్పడింది. మరి చాలా మంది సీనియర్లకు చెక్ పెట్టారనే వాదన వినిపిస్తుంది. ఇందులో ప్రధానంగా యనమల రామకృష్ణుడు, అట్లాగే అశోక్ గజపతిరాజు, గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు కూడా ఇవాళ అవకాశం క్యాబినెట్లో దక్కనటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళకి ఎట్లా న్యాయం చేస్తున్నారు అనే అంశం మీద కొంత లోతుగా మనం సమాచారం సేకరిస్తే ఇందులో మనకు తెలుస్తున్నటువంటి అంశాలు చూస్తుంటే వాళ్ళిద్దరికి కూడా ఇవాళ గవర్నర్లుగా వెళ్లే అవకాశం ఉన్నట్లుగా కూడా వార్తలు వినిపిస్తా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్నటువంటి Chandrababu నాయుడు ఇప్పటికే వీరి గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో వివరించినట్లుగా సమాచారం. ఒక క్రమబద్ధీకరణగా, ఒక పకడ్బందీ ప్లానింగ్ తోటి వాళ్ళు Chandrababu నాయుడు పూర్తిగా ఎవరెవరికి ఎక్కడెక్కడ కూర్పు చేయాలి, ఎవరెవరిని ఎక్కడెక్కడ వాడుకోవాలనే అంశాల మీద ఇప్పటికే పూర్తి స్థాయిలో ఒక ఎజెండా ప్రకారం ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీలో సీనియర్లు కావడంతో వీరిని ఖచ్చితంగా గవర్నర్లుగా పంపిస్తే గౌరవప్రదంగా ఉంటుందని కూడా ఇప్పటికే నాయుడు గారు భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరి 2024 ఎన్నికల్లో వీరు పోటీ చేయలేదు. ఇద్దరు కూడా తమ కుమార్తెలను ఎన్నికల్లో పోటీ చేయించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగినటువంటి వారందరూ కూడా, అంటే అశోక్ గజపతిరాజు కానీ యనమల రామకృష్ణుడు, వీరిరువురు కూడా ప్రస్తుతం ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక తమ కుమార్తెలను రాజకీయంగా రంగంలో దింపారు. ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వయసు రీత్యా పెద్దవారు కావడం పట్ల వీరిరువురికి కూడా గవర్నర్లుగా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవించినట్టుగా అవుతుంది అనే అంచనాకు ఇవాళ Chandrababu నాయుడు వచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంగా ఉండటం వల్ల ఖచ్చితంగా గవర్నర్లుగా పంపించేందుకు కూడా అవకాశం ఏర్పడిందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పార్టీలో సీనియర్లకు మంచి అవకాశం కల్పించబోతున్నట్లుగా అవుతుంది అనేది కూడా ఇవాళ Chandrababu నాయుడు భావిస్తున్నట్లు కూడా సమాచారం ఉంది. అయితే అశోక్ గజపతిరాజు వాస్తవానికి కూడా తొలిసారిగా జనతా పార్టీ తరఫున 1978లో పోటీ చేశారు. ఆ పైన 1983, 85, 89, 94, 99, 2009 ఇలా వరుసగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. మొత్తం 36 ఏళ్ల రాజకీయ జీవితంలో 7 సార్లు ఎమ్మెల్యేగాను, ఒకసారి ఎంపీగాను, ఒకసారి కేంద్ర మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టినటువంటి అనుభవం అశోక్ గజపతిరాజుది. అంటే పదవీ కాలం ఎన్నోసార్లు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేశారు. 2014లో విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి 16వ లోక్సభ ఎంపీగా కూడా ఎన్నికయ్యారు. నరేంద్ర మోదీ ప్రభుత్వంలో క్యాబినెట్ మంత్రిగా కూడా, పౌర విమానయాన శాఖ మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించారు. మరి గతంలో ఎన్టీఆర్ క్యాబినెట్లో కూడా ఎక్సైజ్ వాణిజ్య పన్నుల శాఖ మంత్రిగా, Chandrababu నాయుడు హయాంలో ఫైనాన్స్, లెజిస్లేషన్ అఫైర్స్, అట్లాగే ఇంకా రెవెన్యూ శాఖ మంత్రిగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా ప్రస్తుతం ఆయన కొనసాగుతారు. మరి యనమల రామకృష్ణుడి విషయం తీసుకుంటే యనమల రామకృష్ణుడు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడిలో ప్రముఖుల్లో ఒకరు. మరి Chandrababu నేతృత్వంలో 2014లో ఏర్పడినటువంటి మంత్రిమండలిలో ఆయన కూడా స్థానం సంపాదించారు. శాసన మండలి సభ్యుడిగా ఉంటూనే మంత్రివర్గంలో చాలా కీలకమైనటువంటి భూమిక ఆయన పోషించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో విభజన జరిగిన వరకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రధాన కొంత ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగారు. ఇక ఆయన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి జరిగినటువంటి ఎన్నికల నుంచి కూడా 2004 వరకు వరుసగా అన్ని ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి ఘన చరిత్ర యనమల రామకృష్ణుడు. మరి 2009లో ఓటమి చెందిన తర్వాత ఆయన 2013లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఇక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా, స్పీకర్గా, అధికారంలో లేనప్పుడు పిఎస్సి చైర్మన్ వంటి పదవుల్లో కూడా కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. ఇక 83 తర్వాత అంటే 83లో తూర్పుగోదావరి జిల్లా తుని ఎమ్మెల్యేగా గెలిచి ఎన్టీఆర్ తొలి మంత్రివర్గంలోనే ఆయన న్యాయ పురపాలక శాఖ బాధ్యతలు నిర్వహించారు. మరి 85, 89 మధ్య మంత్రిగా, 89, 94లో కూడా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా, ఇక 95 నుంచి 99 మధ్య శాసనసభ స్పీకర్గా, అట్లాగే ఎన్టీఆర్ దించి ముఖ్యమంత్రిగా Chandrababu బాధ్యతలు చేపట్టిన సమయంలో కూడా ఈయన స్పీకర్గా ఉన్నటువంటి పరిస్థితి. ఇక 99 నుంచి 2003 వరకు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. 2004 నుంచి 8 కాలంలో ఆయన పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. వీరిరువురు కూడా తెలుగుదేశం పార్టీకి జీవనాడి వంటి వారు. మరి ఇప్పుడు పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు పార్టీలోనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఇరువురు నేతలది. మరి 2024 ఎన్నికల్లో అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి విజయలక్ష్మి గజపతిరాజు పోటీ చేసి గెలుపొందగా, యనమల కుమార్తె యనమల దివ్య తుని నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందినటువంటి నేపథ్యం ఉంది. దీంతో ఇవాళ ఈ ఇరువురు ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోయేసరికి వాళ్ళకి మంత్రి పదవుల కంటే కూడా గవర్నర్లుగా ఇస్తే సముచిత స్థానం లభిస్తుంది అని భావించినటువంటి Chandrababu నాయుడు ఇప్పటికే మోదీతో మంత్రాలు జరిపి ఖచ్చితంగా వారి ఇరువురిని కూడా గవర్నర్లుగా పంపబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా కూడా చాలా మంది సీనియర్ నాయకులు ఎవరైతే చెక్ పెట్టారు, పక్కన పెట్టారనే వార్తలకు ఖచ్చితంగా Chandrababu నాయుడు వాళ్ళందరికీ కూడా న్యాయం చేయబోతున్నారు. త్వరలోనే ఆయన అనుకున్నటువంటి ఎజెండా ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్మెంట్స్లో ప్లేస్ చేయబోతుందని స్పష్టంగా చెప్పాలి. For more videos please watch hashtag.